నమస్తే అన్న అందరికీ నమస్కారం ఈరోజు కువైట్లో ఉన్న దినార్ రేటు విలువ గురించి తెలుసుకున్నాం ఈరోజు కువైట్లో ఒక దినారు రెండు వందల ఎనభై ఎనిమిది రూపాయల యాభై ఒక్క పైసాగా ఉంది వెయ్యి రూపాయలకు మూడు దినార్ల నాలుగు వందల అరవై ఆరు ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది పదివేల రూపాయలకు ముప్పై నాలుగు దినార్ల ఆరు వందల అరవై ఫిల్సు ఇరవై వేల రూపాయలకు అరవై తొమ్మిది దినార్ల మూడు వందల ఇరవై ఫిల్సు ముప్పై వేల రూపాయలకు నూట మూడు దినార్ల తొమ్మిది వందల ఎనభై ఫిల్స్ అయితే మనం జీల్చాల్సి ఉంటుంది నలభై వేల రూపాయలకు నూట ముప్పై ఎనిమిది దినార్ల ఆరు వందల నలభై ఫిల్స్ యాభై వేల రూపాయలకు నూట డెబ్భై మూడు దినార్ల మూడు వందల ఫిల్స్ లక్ష రూపాయలకు మూడు వందల నలభై ఆరు దినార్ల ఆరు వందల ఫిల్స్ అయితే మనం చీల్చాల్సి ఉంటుంది అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక దినారు రెండు వందల ఎనభై ఎనిమిది రూపాయల ఇరవై ఐదు పైసలుగా ఉంది నిన్నటికి ఈ రోజుకి ఇరవై ఆరు పైసలు పెరిగి ఈ రోజు కువైట్లో ఒక దినారు రెండు వందల ఎనభై ఎనిమిది రూపాయల యాభై ఒక్క పైసా వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి అలాగే ఈ రోజు దినార్ రేటులో స్వల్ప మార్పులు ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మార్కెట్ నిపుణులు తెలిపారు ఎందు ఈ రోజు కువైట్ దినార్ రేటు మరిన్ని విశేషాలతో రేపటి అంతవరకు అందరూ బాగుండాలి అందులో మనం ఉండాలి అందరికీ నమస్తే అన్న జై హింద్